హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Jyothi Kalidas channel. ఈరోజు నేను అండమాన్లో ఒక బ్యూటిఫుల్ ప్లేస్తో ఒక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో వీడియోని అయితే మిస్ చేయకండి, చాలా బాగుంటుందండి. ప్రకృతిని ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా. సో ఈ బ్యూటిఫుల్ వీడియో తప్పకుండా మీకు నచ్చుతుందండి. చాలా మనసుకు ప్రశాంతంగా ఉంటుందని నమ్మకంతో చెప్పగలను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. నేను ఒక్కదాన్నే చూడడం కాదు, నా కళ్ళతో మీకు కూడా చూపించదామని ఈ వీడియో మీ ముందుకి తీసుకొచ్చాను. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి నాతో పాటు. నేను అండమాను మా చెల్లి దగ్గరికి వెళ్ళిన సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. అండమాన్లో చాలా ఫేమస్ అయిన బీచ్ అండి ఈ రాధానగర్ బీచ్. ఓపెన్ సీ అనమాట. చాలా బాగుంది నిజంగా. నేను దగ్గర నుంచి చూశాను కదా, ఇప్పుడు కూడా గుర్తు చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఆ రోజు మార్నింగే మాకు సిక్స్ ఓ క్లాక్కే షిప్ ఉండే. సో చూసారు కదా ఎంత పొద్దున్నే లేచాము. మార్నింగ్ లేచి ఇంకేమైనా తినడానికి తీసుకొని వెళ్దాము, అక్కడ ఏముంటుందో ఫుడ్ అని చెప్పేసి మేము ఇంటి దగ్గరే నేనే చేశాను పుదీనా రైస్ చేసుకొని బాక్స్ ప్యాక్ చేసుకొని వెళ్ళాము. ఇది చిన్న చిన్న షిప్పులు వచ్చే జట్టి అండి. జట్టి మీన్స్ షిప్పులు ఎక్కడైతే వస్తాయో వాటిని జట్టి అని అంటారు. సో మేము వెళ్ళే షిప్ ఇదే. పెద్ద పెద్ద షిప్పులు ఇక్కడికి రావు, అది వేరే జట్టి అన్నమాట. చెన్నై, వైజాగ్, కలకత్తా నుంచి వచ్చే షిప్పులు వేరే చోట వస్తాయి. ఇదేంటంటే ఒక ఐలాండ్ నుంచి ఇంకొక ఐలాండ్కి వెళ్ళడానికి షిప్స్ అన్నమాట. సో లోపల ఇలా ఉంటుంది, సీట్స్ నెంబర్స్ ఉంటాయి మనకి. అండ్ ఏసీలు కూడా ఉంటుంది, టీవీ ఉంటుంది, చాలా బాగుంటుంది లోపల. కానీ మా చెల్లికి కొంచెం షిప్ ఏమంటారు వామిటింగ్ సెన్సేషన్లా ఉంటుందన్నమాట తనకి. అందుకోసమే తను ఇంకా పైన వెళ్ళి కూర్చుందాము, అలాగే నేచర్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు కదా అనిపించి పైకి మేము డెక్ పైకి వెళ్ళాము. సో ఇదంతా కుకింగ్ ఏరియా అనమాట, మనం లోపల వెళ్ళడానికి ఉండదు. ఇక్కడేమో చిన్న క్యాంటీన్ ఉంది, మనకి టీ కాఫీలు చిన్న చిన్న స్నాక్స్ ప్యాకెట్స్ అవి దొరుకుతాయి. సో మేమైతే పైకి వెళ్ళిపోయాము. పైన చాలా బాగుందండి షిప్. అలా వెళ్తుంటే సముద్రంలో అలా మనం చూస్తుంటే నిజంగా మాటల్లో చెప్పలేను. ఇంకా ఇది క్యాప్టెన్స్ రూమ్ అండి. సో షిప్ని ఎవరైతే నడుపుతారో వాళ్ళు లోపల ఉంటారు, అందరికీ ఎలా ఉండదు. కానీ మా మరిది తీసుకెళ్లారు లోపలికి. సో అది కూడా చూశాను అనమాట లోపల. యాక్చువల్లీ నాకు పెద్ద షిప్ ఎక్కాలని కోరుకున్నాను. అంటే వైజాగ్ నుంచి కానీ చెన్నై నుంచి కానీ అండమాన్ వెళ్దాము, వీడియోస్ తీద్దాం అనుకున్నా. కానీ మా మరిది ఏమన్నారంటే మీరు ఒక్కరే రాలేరు, చాలా ప్రాబ్లం అవుతుంది, సో దానికంటే ఫ్లైటే మంచిది అని చెప్పి ఇంకా ఫ్లైట్ టికెట్ తీశారు. సో అప్పుడు షిప్ ఎక్కలేకపోయాను కదా, ఈ షిప్ ఎక్కి నా డ్రీమ్స్ అయితే ఫుల్ఫిల్ అయిపోయాయి అనుకున్నాను. సేమ్ ఇలానే ఉంటుంది, కానీ అది పెద్ద షిప్ అనమాట. సో చాలా పెద్దగా ఉంటుంది. అండ్ మధ్య సముద్రంలోకి వెళ్తాం కదా, అక్కడ బ్లూ వాటరు, తర్వాత బ్లాక్ వాటరు, గ్రీన్ వాటర్ అన్నీ కనిపిస్తాయి. ఆ ఎక్స్పెరిమెంట్ ఆ ఎక్స్పీరియన్స్ వేరే ఉంటుందిలే, కానీ కొంతలో కొంత ఈ షిప్ కూడా నాకు అదే గుర్తొచ్చింది ఇంకా. సో అలా నా డ్రీమ్స్ అనేది పూర్తి చేసుకున్నాను ఈ షిప్ ఎక్కి. సో చాలా బాగుంది ఈ షిప్ కూడా, సేమ్ ఇంచుమించు కొద్దిగా అలానే అనిపించింది నాకు. అలా కొంచెం దూరం వెళ్ళాక మీకు ఇంకొక ఐలాండ్ వస్తుందండి. ఇది నీల్ ఐలాండ్ అంటారు దీన్ని. ఇది కూడా ఒక ఊరు అనమాట. నీల్ ఐలాండ్ లైట్ హౌస్ అది. సో ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న ఐలాండ్స్ ఉంటాయి, చిన్న చిన్న ఊర్లలాగా. మా చెల్లి వాళ్ళు ఉండేది మెయిన్ సిటీ అనమాట. సో పోర్ట్ బ్లేరు అన్నీ అక్కడే ఉంటాయి మనకి. సో ఈ చిన్న చిన్న ఐలాండ్ నుంచి చాలామంది వస్తుంటారండి. కొంతమంది జాబ్ కోసం వస్తుంటారు, ప్రతిరోజు ట్రావెల్ చేసే వాళ్ళు కూడా ఉంటారు ఈ షిప్లోని. ఏది కావాలన్నా వాళ్ళు పోర్ట్ బ్లేర్ అదే అండమాన్కి వస్తారనమాట. మా సిస్టర్ వాళ్ళకి ఎయిర్పోర్ట్ కానీ షిప్ జట్టి కానీ అన్నీ దగ్గరే ఉన్నాయి. సో మెయిన్ సిటీలో వాళ్ళు ఉంటారు. మేమున్న ప్లేస్ నుంచి ఈ హ్యావ్లాక్కి రావాలంటే రెండున్నర గంటలు టైం పట్టిందండి. ఈ షిప్ రేట్స్ కూడా నాన్ ఐలాండ్ వాళ్ళకి ఒక రేట్ ఉంటుంది, అక్కడే ఉండే వాళ్ళు ఐలాండ్ వాళ్ళు అనమాట, వాళ్ళకి వేరే రేట్ ఉంటుంది. సో మా మరిది గారు కూడా నావీలోనే చేస్తారు కదా, సో ఆయనే టికెట్స్ తీశారు. ఇంకా ఈ లోపలికి వెళ్తే వాష్రూమ్స్ అవి ఉంటాయి కింద. ఈ లోపలైతే వీడియో తీయనీయలేదండి, అందుకే నేను తీయలేదు. బయటకు వచ్చి ఇలా ఇక్కడ కెప్టెన్స్ అన్నమాట ఇలా కూర్చొని ఇంత పెద్ద షిప్ని హ్యాండిల్ చేస్తారు. నిజంగా గ్రేట్ కదా. వాళ్ళు షిప్ నడుపుతున్న ప్లేస్ దగ్గర అయితే ఉండనివ్వరు, కానీ ఇక్కడ బయటకు వచ్చి మనం ఈ చైర్లో అలా కూర్చొని సముద్రాన్ని అయితే చూసుకోవచ్చు చక్కగా. సో చూడండి ఎంత బాగుందో, ఇలా బ్లూగా అసలు వాటర్. భయం అనిపించలేదు నాకు. ఫస్ట్ వీడియో తీయాలనే కాన్సెప్ట్ ఒక్కటే ఉంది నా మైండ్లో. సో ఆ టైంకి అయితే అనిపించలేదు, కానీ ఇప్పుడు చూస్తుంటే భయం వేస్తుంది. ఇన్ కేస్ నా ఫోన్ జారి పడిపోతే ఏంటి నా పరిస్థితి అని ఇప్పుడు అనిపిస్తుంది. కానీ వీడియో తీయాలి, మీ అందరికీ చూపించాలా అని ఒక్క ఆలోచన తప్ప నాకు ఇంకా వేరే ఆలోచన ఏమీ రాలేదు. సో ఈ షిప్లో అయితే లోపలికి వెళ్ళనిచ్చారండి, పెద్ద షిప్లో అయితే అస్సలు ఎలా ఉండదు. ఇంకా మేమైతే హ్యావ్లాక్ రీచ్ అయిపోయాము. ఇక్కడ చిన్న చిన్న బోట్స్ ఉంటాయన్నమాట, వీటి నుంచి మనకి వేరే ఏరియాకి వాటికి తీసుకువెళ్తారు. సో మేమైతే జట్టీకి వచ్చేసాము, హ్యావ్లాక్ జట్టీకి. పదండి మీరు కూడా బీచ్ చూసేద్దరు. కానీ ఈ ఐలాండ్ పేరు హ్యావ్లాక్ అనమాట. సో ఇక్కడ ఉన్న బీచ్ని రాధానగర్ బీచ్ అంటారు. చాలా ఫేమస్ అయిన బీచ్ అండి ఇది. కంపల్సరీ అండమాన్ వస్తే ఈ బీచ్ని చూడకుండా అయితే ఎవ్వరు వెళ్ళరు, అంత బాగుంటుంది. అండమాన్లో చాలా బీచ్లు ఉన్నాయి. మా చెల్లి వాళ్ళు ఉన్న ఏరియా దగ్గర అయితే ఇంకా చాలానే ఉన్నాయి. కానీ ఇది మాత్రం స్పెషల్ ఏంటంటే ఓపెన్ సీ అనేది చాలా బాగా కనిపిస్తుంది. వాటర్ కూడా ఎంత బ్లూగా ఉంటుందంటే ఆకాశము అండ్ వాటర్ రెండు ఒకేలా కనిపిస్తాయండి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అందులో నాలాగా షిప్ ఎక్కాలనే కోరిక చాలా మందిలో ఉంటుంది కదా, సో ఆ కోరిక ఈ బీచ్కి రావడం వల్ల ఇలా నెరవేరుతుంది. సో బీచ్ ఒక బ్యూటిఫుల్ అయితే అందులో ఈ షిప్ జర్నీ ఇంకా అద్భుతం అండి. నిజంగా ఆ జర్నీని అయితే నేను మాటల్లో చెప్పలేను, చాలా ఎంజాయ్ చేశాను.
ఇంకా మా షిప్ అయితే రీచ్ అయిపోయింది జట్టీకి. ఇంక ఇలా నడుచుకుంటూ కొంచెం ముందుకు వెళ్తే బస్ స్టాండ్ ఉంటుంది. బస్ ఎక్కి మనం అనుకున్న బీచ్కి వెళ్ళాలి. సో ఈ షిప్ చూసారా, ఇది ప్రైవేట్ది అనమాట. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుందంట పెర్ హెడ్. ఫుల్ ఏసీ ఉంటుంది, అస్సలు బయటికి రావడానికి ఉండదు. ఇవన్నీ ప్రైవేట్ షిప్లు. సో మేము ఫస్ట్ అయితే హ్యావ్లాక్ వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చేసాము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా పూరి వడ ఉంటే తీసుకున్నాము. నేను ఈ బీచ్కి రావడం ఫస్ట్ టైం అండి. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఈ బీచ్కి రాలేదు. ఇక్కడికి రావాలంటే మనకి వన్ డే మొత్తం సరిపోతుంది. మేమైతే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి సిక్స్ థర్టీకి స్టార్ట్ అయింది మా షిప్పు. సో నైన్ థర్టీ వరకు మేము వచ్చేసాము. సో మళ్ళీ మాకు రిటర్న్ టూ ఓ క్లాక్ ఉంది షిప్పు. డైలీ వన్ ట్రిప్పే ఉంటుంది. సో ఈవినింగ్ టైము షిప్స్ అలా ఉండదు ఇక్కడ ఐలాండ్కి. ఇంక ఇది హ్యావ్లాక్లో R T C bus stand waiting hall అనమాట. సో మా బస్సు వచ్చేదాకా అక్కడ వెయిట్ చేసాము. ఇక్కడ ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది, ఐలాండ్ కదా అందుకనేమో మరి. కానీ మా చెల్లి వాళ్ళ దగ్గర ఎండ అంతా అనిపించలేదండి. చక్కగా వర్షాలు పడుతూనే ఉంటుంది. వెదర్ అయితే చాలా కూల్గా ఉంటుంది ఎప్పుడు. ఇంకా మా బస్ అయితే వచ్చేసింది. బస్సులో కూర్చుంటే సైట్ సీన్స్ అయితే చాలా బాగా కనిపించాయండి. సో బీచ్ దగ్గర కూడా మనకి కాటేజ్ ఉంటాయి. ఫైవ్ థౌజండ్ ఎంతో ఛార్జ్ చేస్తారంట. సో ఫుడ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకా మా మరిదికి కొంచెం నెక్స్ట్ డే ఆఫీస్లో వర్క్ ఉండే, అందుకోసమే మేము అక్కడ రిటర్న్ మళ్ళీ వన్ ఓ క్లాక్ వరకు షిప్ జెట్టీకి రీచ్ అయిపోయాము. ఇదే మన రాధానగర్ బీచ్. బీచ్ బయట చూసారు కదా, చిన్న చిన్న షాపింగ్ కూడా ఉన్నాయి షాప్స్. సో మనం బీచ్ డ్రెస్సెస్ కానీ ఇంకేమైనా కానీ గవ్వలతో చేసిన ఐటమ్స్ కానీ అవి కూడా కొనుక్కోవచ్చు. సో బీచ్ చూసారా ఎంత విశాలంగా ఉందో. మనకు కూర్చోవడానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. చక్కగా అన్ని చైర్స్ ఉంటాయి, ఫుడ్ తినే ప్లేసెస్ ఉంటుంది. మంచిగా ఎంజాయ్ చేసుకొని వచ్చి కాసేపు ఇలా రిలాక్స్ కూడా అవ్వచ్చు. చాలా బాగా నచ్చిందండి నాకైతే. మేము ఒక త్రీ అవర్స్ బీచ్లో అయితే ఎంజాయ్ చేసాము. వెళ్ళాలని లేకున్నా వెళ్ళాలి తప్పదన్నట్టుగా వెళ్ళాము. ఎందుకంటే ఎవరికైనా సరే అండి ఇక్కడికి వస్తే మాత్రం అస్సలు వెళ్ళాలనిపించదు. బట్ మాకు మళ్ళీ షిప్ మిస్ అయితే మళ్ళీ కష్టం కదా అని వెళ్ళిపోయాము. కానీ తర్వాత అనిపించింది ఒకరోజు స్టే చేయాల్సిందని. పాపం మా మరిది గారు కూడా చాలా అప్సెట్ అయ్యారు. కానీ అర్జెంట్ వర్క్ ఉండే, టికెట్స్ కూడా మాకు ముందు నుంచి బుక్ చేశారనమాట షిప్వి. అది ఈరోజే దొరికింది, లేదంటే పోస్ట్పోన్ చేసుకొని ఆయన ఫ్రీ ఉన్నప్పుడు వెళ్ళే వాళ్ళం. కానీ మళ్ళీ మళ్ళీ అంటే దొరకదు కదా మనకి, టికెట్స్ దొరికినప్పుడే వెళ్ళిపోవాలన్నట్టుగా ఇంకొక రోజు అయితే పర్వాలేదు చూసైతే రావాలి అన్నట్టుగా ఇంకా మేమైతే వచ్చాము. కానీ చాలా హ్యాపీ అనిపించింది. ఈ బీచ్ కోసం ఎంత విన్నానో అంతకంటే ఎక్కువనే హ్యాపీగా ఎంజాయ్ చేశానండి. అదైతే వాస్తవము, మాటల్లో చెప్పలేను. నా ఆనందం మీకు తెలిసిపోతూనే ఉంటుంది ఈ వీడియో చూస్తే. ఆల్రెడీ నా వీడియోలు మీరు షార్ట్లో చూసే ఉంటారు ఎంత ఎంజాయ్ చేశానో అని. అంతే కదా, ఇలాంటి ప్లేస్లో ఎవరు వచ్చినా కూడా చిన్న పిల్లలు అయిపోతాము. నేను కూడా చిన్న పిల్లనైపోయి చాలా ఎంజాయ్ చేశాను. ఇంకా మా చెల్లిని అయితే చెప్పనవసరం లేదు, చాలా లోపలికి వెళ్ళిపోయింది మా చెల్లి వాళ్ళ అబ్బాయి ఇద్దరు. నాకైతే భయంకి నేను అంత లోపలికి వెళ్ళలేదు. సో తను మంచిగా ఎంజాయ్ చేసింది. ఇంకా వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి బీచ్ దగ్గర. సో స్నానం చేయాలంటే ట్వంటీ రూపీస్ తీసుకుంటారు, ఓన్లీ వాష్రూమ్స్ అంటే టెన్ రూపీస్ తీసుకుంటారు. సో డ్రెస్సెస్ అవి మేము తీసుకొచ్చాము, ఎందుకంటే ఎలాగో తడుస్తాం కాబట్టి కంపల్సరీ ఉండాలని. సో వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్నాము. ఇంకా ఎక్కడైతే దిగామో బీచ్ దగ్గర అక్కడే బస్ వచ్చింది. బస్ ఎక్కి మా షిప్ దగ్గర జట్టీకి వెళ్ళిపోయాము. మా రిటర్న్ షిప్ అయితే వచ్చేసింది. షిప్ ఎక్కేసాము, హ్యాపీగా మళ్ళీ ఇంటికైతే చేరుకున్నాము. నిజంగా ఈ వీడియో కోసం చాలా ఎఫర్ట్ పెట్టాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye all.